శబరిమలలో బంగారు విగ్రహాల యొక్క తాపడం బరువు తగ్గడం వల్ల చాలా వివాదాస్పదమైంది. ఆ వివాదం గురించి కేరళలో చాలా పెద్ద చర్చ జరిగింది. దాని నుంచి దారి మళ్లించడానికి, దృష్టి మళ్లించడానికే ఈడీ అయితే సోదాలు జరిపింది. మరికొన్ని దర్యాప్తు సంస్థలు కూడా ఈ విధంగా దర్యాప్తులు చేస్తున్నాయి. అది కూడా ప్రముఖుల ఇళ్లపైన. ఎప్పుడైనా ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నములు ఇలాంటివే జరుగుతుంటాయి, ఇదంతా కూడా సహజమే అంటూ సురేష్ గోపి అయితే మాట్లాడడం జరిగింది. సురేష్ గోపి ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. అంటే సినిమా ప్రముఖుల పేర్లు చెప్పలేదు కానీ మొన్న భూటాన్ నుంచి లగ్జరీ కార్లు అక్రమంగా దిగుమతి చేసుకున్నారనే ఉద్దేశంతో ఈడీ కూడా సోదాలు చేసింది. ఎవరెవరి పైన అంటే మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ ఇలా వీళ్ళ ఇళ్లపైన అయితే సోదాలు చేసింది. ఇల్లు, ఆఫీసులు అన్నీ. దీన్ని ఉద్దేశించి ఇప్పుడు సురేష్ గోపి అంటున్నాడని కేరళలో అంటున్నారు. ఒకవేళ దీన్ని ఉద్దేశించి అంటే మరి కేంద్రమే ఈడీ ఉపయోగిస్తుంది. మరి కేంద్రమే ఈడీ ఉపయోగిస్తుంది అంటే ఈయన కేంద్ర మంత్రి అంటే బహుశా ఎవరిని ఉద్దేశించి మాట్లాడారో అర్థం కాలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈయన విమర్శించినట్లే అన్నది కూడా ఇప్పుడు కేరళలో ఒక చర్చ.